హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా ఊర్లో అయితే వాన పడుతుంది. మీ సైడ్ పడుతుందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా పడుతుందో చూడండి వర్షం. వర్షం అయితే మా సైడ్ పడుతుంది కదా, వేడి వేడి టీ కాఫీ తాగితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హాయ్ అండి, పిండి అయితే బాగానే ఉబికింది ఫ్రెండ్స్.
ఇడ్లీ పిండి అయితే బాగానే ఉబికింది ఫ్రెండ్స్.
ఇడ్లీకి అయితే రాత్రి నానబెట్టినా అనమాట. అందుకనే పిండి బాగానే కలిపి బాగా ఉబికింది కాబట్టి ఇడ్లీ బాగానే వస్తాయి. ఇలా ఉబికితేనే పిండి ఇడ్లీలు బాగా వస్తాయని నమ్మకము. నేను మరీ మరీ చెప్తున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, తప్పు మాట్లాడితే క్షమించండి. అలా కాదు ఇలా అని చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేస్తున్న ఇడ్లీలు ఎలా వేస్తానో చూడండి ఫ్రెండ్స్. అందరు చేసేలాగానే, ఏమీ అనుకోవద్దు, నన్ను తప్పు మాట్లాడితే క్షమించండి, మరీ మరీ చెప్తున్నా. హాయ్ అండి, నేనైతే నూనె అయితే అంటున్నాను ప్లేట్లకి. నూనె అన్నాకే ఇడ్లీలు అయితే వేయాలి కదా, అందుకని అన్ని ప్లేట్లకు కూడా నూనె అయితే అంటున్నాను. నూనె అయితే అంటున్నాను. నూనె అన్న తర్వాత ఇడ్లీ అయితే వేస్తున్నాను. అన్ని ప్లేట్లకు ఇడ్లీలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. అన్ని ప్లేట్లకు ఇడ్లీలు అయితే వేసినాక ఇడ్లీ పాత్రలో పెట్టేయడమే ఇంకా.
ప్లేట్లకు పెట్టేసాం కాబట్టి అందులోకైతే పెట్టాలి. ఎసురు అయితే మరలుతూ ఉంది కాబట్టి ఇప్పుడు ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తున్నా ఫ్రెండ్స్.
చూడండి. ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో అయితే పెడుతున్నా చూడండి. ఇడ్లీలు అయితే అన్నీ పెట్టేసిన ఫ్రెండ్స్. కొద్దిసేపు చూడాలి, మూత అయితే పెట్టేస్తున్నా.
ఇప్పుడు మూత.
ఇప్పుడు ఇడ్లీలు అయితే తింటున్నాం ఫ్రెండ్స్. చట్నీ ఇడ్లీ బాగానే వచ్చాయి. ఫస్ట్ టైం వేసినా కూడా సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. మెత్తగా దూదీలాగా వచ్చాయి. హాయ్ అండి, మా పొయ్యి అయితే ఈరోజు వేశాను. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో చూడండి, బాగానే వచ్చింది ఫ్రెండ్స్. దీనికైతే పేడ అయితే అలకాలి, అప్పుడైతే బాగుంటుంది ఫ్రెండ్స్. మొన్న కాబట్టి ఇలా కనబడుతుంది.